ఆకాశంలో కనిపించే అద్భుతాలకు అంతే ఉండదు. వినీల ఆకాశంలో పౌర్ణమి వేళ కనిపించే చంద్రుడిని చూస్తే మనసుకు హాయిగా ఉంటుంది. అయితే ఇప్పుడు మన భూమికి ఒక చంద్రుడు కాదు, రెండు చంద్రుళ్ళు ఉండబోతున్నారు. అయితే అది తాత్కాలికంగా మాత్రమే. అంటే మనకు రెండో చంద్రుడు వచ్చాడనమాట. చంద్రుడికి తోడుగా మినీ మూన్ కూడా కనిపించబోతున్నాడు. కానీ అది మామూలు కంటికి మాత్రం కాదు, టెలిస్కోప్ ద్వారా మాత్రమే కనిపిస్తాడు. సాధారణంగా భూమికి ఉన్న సహజ ఉపగ్రహ చందమామ అయితే ఇప్పుడు కనిపించే చంద్రుడు ఓ గ్రహశకలం మాత్రమే. అయితే భూమికి దగ్గరగా రావడం వల్ల అది భూమి ఆకర్షణ శక్తికి లోనై చంద్రుడి మాదిరిగా భూమి చుట్టూ తిరగనున్నాడు. ఈ చిన్న చంద్రుడు యాభై మూడు రోజుల పాటు భూమి చుట్టూ కక్షలో తిరుగుతాడు. ఆ తర్వాత సౌర కుటుంబంలోని సుదూరాలకు వెళ్తాడు. ఆదివారం రాత్రి నుంచి ఈ మినీ మూన్ భూమి చుట్టూ ప్రదక్షిణలు చేస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు పీటీ ఫైవ్ అని పిలువబడే దీని పరిమాణం మన చంద్రుడితో పోలిస్తే మూడు లక్షల యాభై వేల రెట్లు చిన్నది. చంద్రుడి వ్యాసం మూడు వేల నాలుగు వందల డెబ్బై ఆరు కిలోమీటర్లు. మినీ చంద్రుడి వ్యాసం కేవలం పది మీటర్లు మాత్రమే. సాధారణంగా ఇది కంటికి కనిపించదు, ప్రత్యేకమైన టెలిస్కోపులతో చూడాల్సి వస్తుంది. అది కూడా తెల్లవారుజామున ఒంటి గంట ముప్పై నిమిషాల తర్వాత దాన్ని గుర్తించవచ్చు. ఈ గ్రహశకలం భూమిని ఢీకొట్టదని నిర్ధారించారు. మినీ మూన్ భూమి చుట్టూ దీర్ఘ వృత్తాకారంలో కక్షలో దాదాపుగా రెండు నెలల పాటు పరిభ్రమిస్తుంది. అంటే సెప్టెంబర్ ఇరవై తొమ్మిది నుంచి దాదాపు రెండు నెలల భూమి చుట్టూ తిరుగుతుంది. ఈ గ్రహశకలానికి హిందూ ఇతిహాసం మహాభారతంతో సంబంధాలు ఉండటం విశేషం. అది ఎలా జరిగిందంటే, American Astronomical Society research notes లో ప్రచురించబడిన ఒక నివేదికలో శాస్త్రవేత్తలు రెండు వేల ఇరవై నాలుగు పీటీ ఫైవ్ యొక్క కక్ష లక్షణాలు అర్జున ఆస్ట్రాయిడ్ బెల్ట్ నుండి వచ్చిన గ్రహశకలాలను పోలి ఉన్నాయని చెప్పారు. అందుకే ఈ మినీ మూన్ కు అర్జున అన్న పేరు పెట్టారని సమాచారం. అర్జున అనేది సౌర వ్యవస్థలోని గ్రహశకలాల ప్రత్యేక సమూహం. ఖగోళ శాస్త్రవేత్త రాబర్ట్ హెచ్ మెక్నట్ పంతొమ్మిది వందల తొంభై ఒకటి నవంబర్ ఒకటిన ఆస్ట్రేలియాలోని సైడింగ్ స్ప్రింగ్ అబ్జర్వేటరీ పంతొమ్మిది వందల తొంభై ఒకటి విజి అనే గ్రహశకలాన్ని కనుగొన్నారు. ఇప్పుడు ఈ ఆస్ట్రాయిడ్ బెల్ట్ కి మహాభారతంలోని ప్రముఖ పాత్ర అర్జున పేరును పెట్టారు. దీన్ని అంతర్జాతీయ ఖగోళ సంఘం అధికారికంగా ఆమోదించింది. హిందూ పురాణాల్లో అర్జునుడు తన ధైర్య సాహసాలకు, అసమానమైన విలువిద్య నైపుణ్యాలకు, జ్ఞానానికి ప్రసిద్ధి. అర్జునుడి బాణాలలాగే సౌర వ్యవస్థలో దూసుకెళ్లే లక్షణం గ్రహశకలాలకు ఉంటుంది. అందుకే ఈ పేరు పెట్టినట్టు తెలుస్తుంది. భూమి చుట్టూ చిన్న చంద్రుడు కనిపించడం ఇదే తొలిసారి కాదని ఖగోళ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇది ఇప్పటి వరకు తెలిసిన భూమి ఐదవ చిన్న చంద్రుడు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మొట్టమొదటి చిన్న చంద్రుడు కనిపించాడు. ఇస్రో మాజీ శాస్త్రవేత్త మనీష్ పురోహిత్ ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు పీటీ ఫైవ్ అనే గ్రహశకలం కొంతకాలం భూమికి రెండో చంద్రునిగా మారనుంది. చాలా కాలం పాటు మన గ్రహం గురుత్వాకర్షణకు దగ్గరగా వచ్చిన తర్వాత దాని మార్గం మారింది.
దీని కారణంగా ఇది మినీ మూన్ గా ఏర్పడుతుంది. నవంబర్ నాటికి గ్రహం చుట్టూ తిరుగుతుంది. కానీ దీన్ని చంద్రునిగా పరిగణించలేం, ఎందుకంటే ఈ గ్రహశకలం భూమి చుట్టూ పూర్తిగా తిరగదు. ఇది యాభై మూడు రోజుల పాటు గుర్రపు డెక్క ఆకారంలో తిరుగుతుంది. భూమి చుట్టూ తన కక్షను పూర్తి చేయడానికి ముందు గురుత్వాకర్షణ నుంచి దూరంగా నెట్టివేయబడుతుంది. రెండు వేల ఇరవై నాలుగు పీటీఎస్ అనే పేరున్న ఈ గ్రహశకలాన్ని ఈ ఏడాది ఆగస్టు ఏడున నాసా తొలిసారిగా గుర్తించింది. ఈ గ్రహశకలం భూమిపై ఎలాంటి ప్రభావం చూపదు. భూమి గురుత్వాకర్షణ కారణంగా దాని కక్షలో స్వల్ప మార్పుకు లోనవుతుంది. ఈ చిన్న గ్రహం గంటకు రెండు వేల రెండు వందల కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్తుంది. ఇప్పుడు భూమి నుంచి దూరంగా వెళ్లే ఈ చంద్రుడు మళ్లీ రెండు వేల యాభై ఐదులో మరోసారి భూమి కక్షలో తిరిగి వస్తుందని భావిస్తున్నారు. భూమిని పలు రకాలుగా పరోక్షంగా ఆదుకునే చంద్రుడి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఈ సందర్భంగా నాసా చంద్రుడికి సంబంధించిన ఓ వింత సంగతి బయటపెట్టింది. భూమి మీద ఉష్ణోగ్రతలు చంద్రుడిపై ప్రభావం చూపించాయట. అంటే గతంలో నాలుగేళ్ల కిందట ప్రపంచవ్యాప్తంగా కరోనా వైరస్ అల్లకల్లోలం సృష్టించిన సంగతి మనం చూసాం. ప్రపంచమంతా కరోనా లాక్డౌన్ మధ్య గది గోడలకే పరిమితమైన పరిస్థితులు చోటు చేసుకున్నాయి. ఇంట్లో నుంచి బయటకు వెళ్లే పరిస్థితులు లేవు. ఆ సమయంలో దగ్గినా తుమ్మినా కరోనా వైరస్ కావచ్చు అనే భయాందోళనలో ప్రజలు ఉన్నారు. కోవిడ్ నైన్టీన్ ప్రపంచాన్ని క్రమక్రమంగా కబళిస్తుండటంతో మొదటిగా చైనా లాక్డౌన్ విధించింది. ఆ తర్వాత మిగతా దేశాలు కూడా లాక్డౌన్ విధించాయి. ఈ క్రమంలో ఏప్రిల్ మే రెండు వేల ఇరవై మధ్య లాక్డౌన్ సమయంలో దేశవ్యాప్తంగా కర్ఫ్యూ వాతావరణం నెలకొంది. దీంతో రవాణా వ్యవస్థ స్తంభించింది. ఫ్యాక్టరీలు కూడా మూతపడిన సందర్భాలు ఉన్నాయి. ఈ క్రమంలో గ్రీన్ హౌస్ ఉద్గారాలు విడుదల పూర్తిగా ఆగిపోయింది. ఈ సమయంలో వాతావరణంలో కూడా మార్పులు సంభవించాయి. ఇక ఈ ప్రభావం చంద్రుడిపైన పడినట్టు నాసాకు చెందిన లూనార్ రికనైసెన్స్ ఆర్బిటర్ డేటాలో బయటపడింది. ఈ నేపథ్యంలో చంద్రుడి ఉపరితలంలోకి ఆరు ప్రత్యేక భాగాలు ఉష్ణోగ్రతలను అధ్యయనం చేయగా లాక్డౌన్ సమయంలో ఇక్కడ ఉష్ణోగ్రత ఎనిమిది నుంచి పది డిగ్రీలు పడిపోయినట్లు గుర్తించారు. ఈ సందర్భంగా రెండు వేల పదిహేడు రెండు వేల ఇరవై మూడు వరకు డేటాను విశ్లేషించారు. లాక్డౌన్ సమయంలో వచ్చిన మార్పుల కారణంగా భూమి నుంచి వేడి గణనీయంగా తగ్గడమే ఇందుకు కారణమని అధ్యయనంలో వెల్లడించారు. మనం ఎవరిదైనా ముఖం గుండ్రంగా ఉంటే దాన్ని వర్ణించడానికి చంద్రుడితో పోలుస్తాం. మనకు కనిపించే ఫోటోల్లో, బొమ్మల్లో కూడా చంద్రుడు గుండ్రంగానే ఉన్నట్టు కనిపిస్తాడు. నిండు పౌర్ణమి రోజున చంద్రుడిని చూసినప్పుడు కొలతలు వేసి గీసినట్లు గుండ్రంగా కనిపిస్తాడు. కానీ నిజానికి ఒక ఉపగ్రహమైన చంద్రుడు బంతిలాగా గుండ్రంగా ఉండడు. చంద్రుడి ఆకారం ఓవల్ షేప్, అంటే దీర్ఘవృత్తాకారంలో ఉంటాడు. ఈ ఆకారం కారణంగా భూమి మీద నుంచి మనం చంద్రుణ్ణి పూర్తిగా చూడలేం. మనం ఎప్పుడు చూసినా చంద్రుడిలో గరిష్టంగా యాభై తొమ్మిది శాతం ప్రాంతాన్ని మాత్రమే చూడగలిగాం. మిగతా నలభై ఒక్క శాతం చంద్రుడు మనకు కనిపించడు. మనం చంద్రుడి మీదకు వెళ్ళి ఆ నలభై ఒక్క శాతం ప్రాంతాన్ని ఉండి చూస్తే మనకు భూమి కనిపించదు. మీరు గమనించారో లేదో, చంద్రుడు అప్పుడప్పుడు నీలి రంగులో కనిపిస్తాడు. దాన్ని బ్లూ మూన్ అని అంటుంటాం. మనకు అలా కనిపించినా వాస్తవానికి చంద్రుడి రంగులో మార్పు ఏమీ ఉండదు. కేవలం కొన్ని వాతావరణ పరిస్థితుల కారణంగా చంద్రుడు మనకు నీలి రంగులో కనిపిస్తాడు. ఈ పేరు వాడకంలోకి రావడం వెనుక ఓ కారణం ఉంది. పద్దెనిమిది వందల ఎనభై మూడులో ఇండోనేషియాలో క్రాక్టోవా ద్వీపంలో అగ్నిపర్వతం పేలినప్పుడు భారీ ఎత్తున ధూళి మేఘాలు ఏర్పడ్డాయి. ఈ మేఘాల కారణంగా ఆకాశంలో మొత్తం రంగు మారినట్లుగా కనిపించడమే కాకుండా చంద్రుడు నీలి రంగులోకి మారినట్లు కనిపించాడు. అప్పటి నుంచి బ్లూ మూన్ అనే పేరు స్థిరపడింది. చంద్రుడి మీదన మానవ సహిత వ్యోమనౌకలకు పంపించడం పంతొమ్మిది వందల అరవై తర్వాతనే సాధ్యమైంది. అయితే అంతకుముందే చంద్రుడి మీద అణుబాంబులను పేల్చారని అమెరికా ఒక సీక్రెట్ ప్రాజెక్ట్ ను నడిపింది. అప్పటికే అమెరికా, రష్యాలు స్పేస్ రేస్ లో ఉండగా తన ఆధిపత్యాన్ని చాటుకోవడానికి అమెరికా చంద్రుడి మీద అణుబాంబు పేల్చి దాన్ని భూమి మీద మనుషులకు కనిపించేలా చేయాలని ప్లాన్ చేసింది. కానీ ఇతర దేశాల అభ్యంతరాల కారణంగా ఆ పనిని విరమించుకోవడం జరిగింది. చందమామ ఉపరితలంపై అక్కడక్కడ గుంటలు ఉన్నట్లు కనిపిస్తాయి. వాటినే క్రేటర్స్ అంటారు. ఇవి సుమారు నాలుగు బిలియన్ సంవత్సరాల కిందటివని చెప్తున్నారు. కొన్ని ఖగోళ వస్తువులు చంద్రుడిని ఢీకొట్టడం వల్ల ఏర్పడ్డాయి. అంతేకాక సూర్యగ్రహణం రోజున ఒక డ్రాగన్ సూర్యుడిని మింగేస్తుందని కూడా చైనీయులు నమ్ముతారు. అందుకే వారు సూర్యగ్రహణం రోజున పెద్ద పెద్ద శబ్దాలు చేస్తూ ఆ డ్రాగన్ ను తరిమి కొడుతున్నామని భావిస్తారు.